Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to DailyVlogs. ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయిపోయి కిందకి వెళ్తున్నా అనమాట. కాస్త చూడాలి పని ఎలా జరుగుతుంది అని. ఇల్లంతా చాలా మెస్సీగా ఉంది. నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ లోపల సర్దేసుకుందామని అనుకుంటున్నాను. మార్నింగ్ సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు క్లీన్ చేయడానికి నాకు కుదరలేదు, ఎందుకంటే ఆ టైంలో వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు ఇప్పుడు ఒకసారి కిందకి వెళ్ళి చూసేసి పని ఏం జరుగుతుంది అని, ఆ తర్వాత వచ్చి భోజనం చేసేసి అప్పుడు కాస్త రెస్ట్ తీసుకొని ఇంక ఇల్లు సర్దేయాలి. ఇల్లు సర్దడము ఇవాళ పెద్ద టాస్క్, ఎందుకంటే బెడ్షీట్స్ మార్చాలి, సూట్ కేస్ మొత్తం ఖాళీ చేయాలి, కిచెన్ డైనింగ్ టేబుల్ అంతా మెస్సీగా ఉంది. అమ్మ వాళ్ళు ఏం చేశారంటే కొద్దిగా ఇవి ఇచ్చారు, మటన్ కర్రీ అండ్ ప్రాన్స్ అవి. సో అంతవరకు మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను రాగానే. ఇప్పుడు ఇవి ఉంటాయి కదా మన నాన్ పెరిషబుల్, అంటే కొన్ని తెచ్చుకున్న పిండి వంటలు అవి అవి బయటే ఉన్నాయి, స్వగృహం నుంచి తెచ్చినవి అవన్నీ. సో వాటికి బా బాటిల్స్ అవి కడిగించి పెట్టేశాను అనమాట. సో అవన్నీ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడైతే కిందకి వెళ్ళి చూపిస్తాను ఏం జరుగుతుందని. ఫౌండేషన్ వేస్తున్నారు కదా, ఫస్ట్ సైడ్ పిల్లర్స్ అయిపోయింది. సో సెంటర్ వేసేటప్పుడు ఒక చిన్న డిజాస్టర్ జరిగింది. ఏంటంటే ఎస్కవేట్ చేశారు, లైక్ సెవెన్ ఫీట్ డీప్ వెళ్ళాలి. ఎందుకు అని అంటే మాకు ఎక్కువగా క్లే ఉంది. మన టైప్ ఆఫ్ సాయిల్ని బట్టి ఫైవ్ ఫీట్ వెళ్ళొచ్చు, సెవెన్ ఫీట్ వెళ్ళాలి అనేది ఆ సాయిల్ టెస్ట్లో తెలుస్తుంది అనమాట. సో ఈ ఎస్కవేట్ చేసేటప్పుడు జేసీబీది పెడస్టల్స్ లాగా కిందకి పైకి మూవ్ అవుతూ ఉంటాయి. అదర్ దాన్ టైర్స్ వేరే ఉంటాయి పెడస్టల్స్ అని. సో అది పట్టుకున్న పైప్ అంతా విరిగి ఆ రోజు ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా వర్క్ చేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఆ వాటర్ అంతా ఆపేసేయాలి, మళ్ళీ కొత్త పైప్ తోటి రీప్లేస్ చేసి అదంతా కూడా అసలు చాలా టైం పట్టింది. అయ్యో అసలు నాకేమో అంత తమిళ్ రాదు, బట్ నుంచొని అట్లాగే ఎట్లా కొట్ల పంచాయత్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేస్తా, మా ఫ్రెండ్ బాగా హెల్ప్ చేసిందనమాట. ఇంకా వాళ్ళతోటి మాట్లాడుతూ మొత్తానికి పైప్ పెట్టేసేసాము. ఇదంతా వచ్చేసి నెక్స్ట్ డే అండి. ఇక్కడ ఫౌండేషన్ కోసం అని చెప్పి ఫుటింగ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ ఫుటింగ్స్లో కూడా రకరకాలు ఉంటాయంట, వాటి డిఫరెన్స్ అయితే నాకు తెలీదు. ఇది వచ్చేసరికి ఫ్లాట్ ఫుటింగ్, ఒక్కొక్క హోల్లో ఒక్కొక్కటి ఈ ఫుటింగ్ వేసేసి దాని మీద ఏఏసీ బ్లాక్స్ అని చెప్పి ఫ్లై యాష్ బ్రిక్స్ ఏవేవో చెప్పారు, ఇంకా అవన్నీ వేసి ఫిల్ చేస్తారు. ఎనీవే అదంతా మన పార్ట్ కాదు, కానీ జస్ట్ ఏంటంటే ఇట్లా ఉంటుంది, ఓకే ఇలా చేస్తున్నారు అని తెలుసుకోవటమే. ఎంత స్కిల్డ్ లేబరో చూడండి అసలు. మాన్యువల్గా ఇవన్నీ చేయాలని అంటే చాలా చాలా కష్టము. అండ్ అది you know ఆ చేతిలోనే ఉంటుంది అనమాట, అందరూ చేయలేము అది. ఇక్కడ లేబర్ వర్క్లో కూడా అండి రకరకాల స్టేట్స్ నుంచి వస్తారు. అంటే కొంచెం బాగా హెవీ జాబ్స్ ఉంటాయి చూసారా, అంటే లైక్ ఇంత డీప్ ఇన్ the soil వెళ్ళి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బోర్వెల్ లేకపోతే ఇట్లాంటివి ఇవి చేయటానికి కొద్దిగా బెంగాల్ నుంచి అటు సైడ్ నుండి వస్తారంట.
అదర్ ఇంకా ఈ మేసన్ వర్క్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటికేమో ఇంకా లోకల్ నుంచి తీసుకొస్తారంట. సో వీళ్ళు కూడా లైక్ బ్యాచెస్ వైజ్గా ఉంటారు. లైక్ ఒకటే సెట్ ఆఫ్ పీపుల్ అన్ని పనులు కూడా చేయరనమాట. ఏ స్టేజ్ వర్కర్స్ ఆ స్టేజ్కి ఉంటారు. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా నలుగురు ఐదుగురు కలిసి మోసి అట్లా కిందకి డ్రాప్ చేస్తారు. అంటే ఆ డ్రాప్ చేయడం తలుచుకుంటేనే నాకు ఎంత భయం వేసిందో. వాళ్ళు చక్కగా వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి డ్రాప్ చేస్తారనమాట. కరెక్ట్గా వెళ్ళి ఆ లోపల పడుతుంది. మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది. నేనైతే అసలు అది అలా చూస్తూనే ఉన్నాను. అది ఎక్కడ వాళ్ళేమో అంటే ముందు రోజు వర్షం పడుతుంది, వాళ్ళు ఎక్కడ జారుతారా అని చెప్పి నాకు భయం వేస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ ఉంది కదండి, ఈ హోల్లో ఫస్ట్ సిమెంట్ తోటి ఫిల్ చేసి వస్తారు, ఆ తర్వాత ఆ ఫుట్టింగ్స్ వేస్తారు.
స్వగృహ ఫుడ్స్ వాళ్ళవి బొబ్బట్లు తీసుకొని వచ్చాయన్నమాట. ఇవి ఇట్లాగా లైట్గా పాన్ మీద హీట్ చేస్తే బాగుంటుంది. ఇవి ఎంత కాల్చినా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయని చెప్పి కొంచెం ఇదిగోండి ఈ టెక్స్చర్ వచ్చే వరకు నేను కాలుస్తాను. కాకపోతే మరీ మార్చను అనమాట. కొంచెం ఇట్లా ఈ బ్రౌన్ అవుతాయి అండ్ వైట్ బబుల్స్ లాగా వస్తాయి కదా, అంతవరకు చేస్తా అనమాట. టేస్టీగా బాగుంటాయి, అంటే పచ్చిదనం ఉండదు అండ్ ఇప్పుడే ఫ్రెష్గా చేసిన ఫీల్ కూడా ఉంటుంది కొంచెం ఫ్రై చేస్తే. ఇవి పావు కేజీ తీసుకొచ్చా అనమాట వీళ్ళ దగ్గర. ఇంతకుముందు ఎప్పుడో కొనుక్కునే వాళ్ళము, మళ్ళీ ఒకసారి గుర్తొచ్చింది నాకు ఇష్టం కదా అని చెప్పి తెచ్చుకున్నా. యాక్చువల్లీ నేను ఇంట్లో ట్రై చేయాలి అని ఉందన్నమాట నాకు. సూన్ ట్రై చేస్తా, ఎందుకంటే అసలు ఇంటర్నెట్లో భలే చూపిస్తూ ఉంటారు, ఇట్లా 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 తట్టుతూ ఉంటారు కదా, అది అలా స్ప్రెడ్ అవుతుంది, భలే ఉంటుంది చూడటానికి.
ఇవాళ కంచి కాటన్ శారీస్ ఒక రెండు చూపిస్తాను. నేను బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించుకున్నా దానికి అనేది జస్ట్ ఒక ఐడియా కోసం షేర్ చేద్దామని అనుకుంటున్నా. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి రీసెంట్గానే తీసుకున్నాను అనమాట. ఒకటేమో మా ఫ్రెండ్ దగ్గర ఆన్లైన్లో తీసుకున్నాను అండ్ ఇంకొకటి అమెజాన్లో తీసుకున్నా. అమెజాన్లోదేమో నేను లింక్ షేర్ చేస్తాను. యాక్చువల్గా ఇప్పుడు కాటన్ శారీస్ అని ప్రత్యేకంగా నేను ఎందుకు చూపిస్తున్నాను అని అంటే, ఈ శారీస్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటాయి అని అనిపిస్తుంది. అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది జస్ట్ నేను ఒక ఐడియా షేర్ చేస్తా. ఫస్ట్ ఈ శారీ గురించి చెప్పాలండి. ఈ శారీ వచ్చేసరికి మీకు ఆల్రెడీ నేను చూపించాను ఇంతకుముందు. ఇది కంచి కాటన్ శారీ అనమాట. ఇది వచ్చేసరికి ఏమో సిల్వర్ టైప్లో వచ్చిందనమాట. ఇప్పుడు మనకి సిల్వర్ జరీ పట్టు జరీ వస్తే ఎలా ఉంటుందో అలాగా ఇది థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసరికి లైక్ డల్ గోల్డ్ ఉంటుంది కదా మ్యాట్ ఫినిష్లో, సో అట్లాగా సిల్వర్ అనమాట. ఇది డల్గా వస్తుంది కలర్. ఇది వైట్ అయితే కాదు, కెమెరాలో వైట్ లాగా కనిపిస్తుంది. ఇది లైట్ సిల్వర్ కలర్ మిక్స్ అవుతుంది అనమాట దీనికి. సో ఇది మంచి కలర్, నాకు చాలా నచ్చింది. ఇదంతా కూడా పట్టు చీర ప్యాటర్న్లో వచ్చింది. చూసారు కదా, వెరీ బిగ్ బార్డర్. అండ్ మధ్యలో మనకి యాక్చువల్గా పట్టు శారీస్కి, కంచి పట్టు శారీస్కి ఇదంతా కూడా లైక్ టిష్యూ లాగా
పట్టు బుటీస్ లాగా వస్తాయి కదా, సో ఆల్ ఓవర్ అట్లా వచ్చేస్తుంది. ఇది ఆలివ్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ మీద లైట్ క్రీమ్ కలర్లో వర్క్ వచ్చిందనమాట ఇదంతా. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ గురించి చెప్తానండి. ఇది వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ అనమాట. సో రన్నింగ్ బ్లౌజ్ అంటే ఏమవుతుంది, సేమ్ శారీలో పెద్ద బార్డర్స్ వచ్చాయి కదా టూ సైడ్స్ అలా వచ్చేస్తుంది. అండ్ మధ్యలోనేమో మనకి ఇలా ఆలివ్ గ్రీన్ కలర్ ఉందన్నమాట. సేమ్ ఇలాగే ఆలివ్ గ్రీన్ కలర్ ఉంది. ఇది వచ్చేసరికి ఏంటంటే శారీది ఓన్లీ సిక్స్టీ పాయింట్సే ఉంది మనకి రన్నింగ్ బ్లౌజ్. ఈ రన్నింగ్ బ్లౌజ్ సిక్స్టీ పాయింట్స్ ఉంటే కొంతమందికి లైక్ బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ అవ్వదు అనమాట. అంటే లైక్ ఇట్లా ఎల్బో స్లీవ్స్ పెట్టించుకోవటము, ప్రిన్సెస్ కట్ అట్లా కుదరదు. సో అందుకని అలాంటి వాళ్ళు అండ్ హెవీగా ఉండే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా at least one point two five అలా కావాల్సి వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసరికి. అప్పుడు ఏంటంటే నీట్గా వస్తుంది, ఎక్కడా కూడా ఈ అతుకులు పడవు. అంటే ఎక్కువగా మనకి ఈ షోల్డర్ దగ్గర ఇక్కడ వాళ్ళు కట్ చేసి వేస్తూ ఉంటారు క్లాత్ సరిపోతే సరిపోకపోతే. సో అలాంటివన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు అనమాట. వన్ పాయింట్ టూ ఫైవ్ కొనిచ్చేసి ఇచ్చేస్తే చక్కగా మంచిగా నీట్గా వస్తుంది బ్లౌజ్. సో నేను ఏం చేశానంటే సిక్స్టీ పాయింట్సే వచ్చింది కాబట్టి ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ మామూలుగా స్లీవ్స్కి వేసేయమని చెప్పాను. అండ్ ఈ బార్డర్ వచ్చేసరికి ఇక్కడ కూడా వస్తుంది కాబట్టి ఇది కట్ చేపించేసి ఇక్కడే వేయించేసాను. ఇది జస్ట్ ఓల్డ్ స్టైలే, పెద్ద న్యూ మోడల్ ఏం కాదు. కానీ బాడీకి వచ్చేసరికి ఏంటంటే సేమ్ ఆలివ్ గ్రీన్ కలర్లో జాస్మిన్ పట్టు తీసుకున్నాం. ఇది వచ్చేసరికి ఏంటంటే మనం ఏదైనా సరే ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఎందుకు ప్లెయిన్ తీసుకున్నాను అంటే ఇప్పుడు మీరు ఈ శారీ చూసారనుకోండి, ఇదంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది, హెవీగా ఉంది. సో ఇక్కడ కూడా ఏమైనా బూటీస్ అట్లా వస్తే అంత నీట్ క్లీన్ ఫినిష్ ఉండదు అని చెప్పేసి నేను ఏం చేశానంటే జస్ట్ ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకున్నాను. ఇది ఫుల్గా డ్రేప్ చేసిన తర్వాత మంచి లుక్ అయితే వస్తుంది అనమాట మనకి. సో ఇట్లాగా చక్కగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఏంటంటే కావాలంటే కొంచెం ఏదన్నా బ్లౌజ్ని హైలైట్ చేయాలి అని అంటే మనం ఈ సిల్వర్ తోటి లైనింగ్ అవుట్లైన్ చేసుకోవచ్చు, లేదా చిన్న సన్నటిది మెషిన్ ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు, ఒక లైన్ సీక్వెన్స్ అట్లా ఏదో ఒకటి చేయించేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. సో ఇది ఒక బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఈ సారీ వచ్చేసరికి నేను మన శంకుస్థాపనకి తీసుకున్నాను అనమాట. భూమి పూజ జరిగింది కదా, అప్పుడు అమ్మ వాళ్ళు నాకు పెట్టాలి కాబట్టి నా దగ్గర ఆల్రెడీ బోల్డని పట్టు చీరలు ఉన్నాయి. అండ్ ఎటు తర్వాత మళ్ళీ మనం కొంటాం కదా పట్టు చీరలు, సో అందుకని ఏదైనా సింపుల్ది పెట్టించుకుందామని కావాలని ఈ కంచి కాటన్ తీసుకున్నా. నాకు చాలా ఇష్టం అనమాట కాటన్ శారీస్. కాకపోతే ఇవి కొంచెం ఏంటంటే ప్యాటర్న్ పెద్దవాళ్ళలాగా అనిపిస్తుంది అనమాట. సో నేను ముందే అనుకున్న బ్లౌజ్ ఏదైనా కొంచెం హైలైట్ చేసి స్టిచ్ చేయించుకోవాలి అని. ఇది వచ్చేసరికి ఏంటంటే అమెజాన్లో తీసుకున్నాను. కంచి కాటన్, చాలా లైట్గా బాగానే ఉంది, మరీ హెవీగా లేదు, అలానే మరీ టూ లైట్గా కూడా లేదు, బాగానే ఉందన్నమాట. బార్డర్ అంటే ఈ రౌండ్స్ ఇంత పెద్దవి వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు, చిన్నగా ఉంటాయని అనుకున్నా. బట్ అమ్మ వాళ్ళు చూసి బాగుంది ఉంచేసుకో అని అన్నారు. సో నేను దీనికి ఏం చేశానంటే ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించాను. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఎలా వచ్చింది అని అంటే ఈ బార్డర్ వచ్చింది అండ్ బాడీకి ఏమో ఈ ఈ కలర్ వచ్చింది అనమాట ఫుల్గా. అండ్ బూటీస్ రాలేదు బ్లౌజ్కి. సో బూటీస్ అంటే ఈ కలర్లో వేసుకుంటే మళ్ళీ కొంచెం ఎందుకో పెద్దవాళ్ళు వేసుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి నేను ఏం చేశాను, ఆ బ్లౌజ్కి వచ్చిన బార్డర్ కట్ చేపించేసి ఈ క్లాత్ విడిగా తీసుకున్నాను. ఇది జస్ట్ మనకి బండిల్స్లో దొరుకుతుంది అనమాట. ఇది వచ్చేసరికి అరౌండ్ వన్ ఫిఫ్టీ రూపీస్ లేకపోతే హండ్రెడ్ రూపీస్ అట్లా మనం సెలెక్ట్ చేసుకున్న రేంజ్లో దొరుకుతుంది. అండ్ ఇందులో మంచి రెడ్ కలర్ ఉంది కదా, సో సేమ్ అదే రెడ్ కావాలి అని చెప్పాను, ఇది చేశారనమాట. ఈవెన్ గ్రీన్ కూడా తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇది నేను ఫోన్లోనే సెలెక్ట్ చేసేసుకున్నా. సో సింపుల్గా కాటన్ మీదకి ఏదైనా బాగానే ఉంటాయి ప్రింట్స్ అని చెప్పి. యాక్చువల్లీ నేను కలంకారీ కూడా చూస్ చేసుకున్నాను, కానీ కలంకారీ వచ్చేసరికి ఏంటంటే కొంచెము డల్గా అనిపించింది. అంటే లైక్ ఇక్కడంతా కూడా ఇలా షైన్ లేదు. సో ఇది చూసారు కదా, మంచి షైన్ ఉంది. కలంకారీ కాటన్ వచ్చేసరికి అలా షైన్ లేదు నేను చూసిన వాటిల్లో. సో అందుకని చెప్పి ఈ క్లాత్ తీసుకున్నాను. ఇలా సింపుల్గా స్టిచ్ చేయించేసా. ఈ కాటన్ శారీస్ కంటే హై నెక్స్ పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను ఎందుకు హై నెక్ ప్రిఫర్ చేయట్లేదు అంటే కాటన్ అనేసరికి డెఫినెట్గా నేను టెంపుల్స్కి వేసుకెళ్తూ ఉంటా. డ్రైవ్ చేసేటప్పుడు స్టీరింగ్ వీల్ ఇలా పట్టుకుంటాం కదా, సో ఇక్కడంతా నాకు కొంచెం కంజెస్టెడ్గా అనిపిస్తుంది అనమాట. కంఫర్టబుల్గా అట్లా లేదు, ఏదో పట్టేసినట్టు చాలా అన్కంఫర్టబుల్గా అట్లా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను హై నెక్ అట్లా ఏం పెట్టించుకోలేదు. ఎందుకంటే హై నెక్ వచ్చేసరికి ఫుల్ క్లోజ్డ్గా ఉండి అండ్ లూజ్ పెట్టించలేము, మామూలుగా మన డ్రెస్ ఉన్నట్టు లూజ్గా ఉండదు. సో కొంచెం ఎందుకో అన్కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పి నేను నార్మల్గా ఇలా రౌండ్ నెక్ పెట్టించేసాను. అండ్ రౌండ్ నెక్ కూడా అండి మనకి బ్యాక్ నీట్గా ఇట్లా యూ లాగా ఉంటే చాలా అందంగా వస్తుంది అనమాట బ్లౌజ్. ఇప్పుడు అలా రౌండ్ క్రాస్ లాగా తీసారనుకోండి, బ్యాక్ ఏంటంటే అంత లుక్ రాదు మనకి, ఎలివేట్ అవ్వదు అనమాట. ఆ శారీ బ్లౌజ్ అంత హైలైట్ అవ్వదు. సో అందుకని చెప్పి ఇట్లాగా మంచి యూ తీపించాలి, అప్పుడు బాగుంటాయి. అండ్ బ్రాడ్ షోల్డర్స్ వాళ్ళు ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. బ్రాడ్ షోల్డర్స్ ఉన్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇలా కట్ చేపించారనుకోండి, జస్ట్ అర్ధచంద్రాకారం అంటారు కదా, అలా కట్ చేపిస్తే మాత్రం అంత లుక్ ఉండదు. ఇలా యూ లాగా వస్తే చాలా నీట్గా వస్తుంది అనమాట ఇట్లా ఉంటే.
అండ్ ఇది వచ్చేసరికి నేను ఎప్పుడు స్టాండర్డ్గా టూ పెట్టించుకుంటాను, బట్ తను ఎందుకో టూ అండ్ హాఫ్ అట్లా కట్ చేయించారు. That's okay. ఈ టూ ఉంటే కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఈ శారీ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.